చెప్పేసి నా సొంత అభిప్రాయం. ఎందుకనంటే ఒక 3 రోజులే ఎలక్షన్స్ ఉంటాయి. 3 రోజుల ముందు అది 30 మందిని కూడా లేం మనం. కానీ సమాచారం వెళ్ళాలి అని అంటే ప్రెస్ మీట్ పెట్టి విలేకరులను పిలిపించి మాట్లాడించి ఈ పెడితే బాగుండేదని చెప్పేసి నేను అనుకుంటున్నా. బీజేపీకి ఓటు వేయొద్దు అని అంటున్నారు. బీజేపీకి ఓటు వేయొద్దు అని చెప్పేసి వాస్తవాన్ని నేను సిపిఎం పార్టీ మండల సెక్రటరీగా పనిచేసిన, ఇప్పుడు నేను సిఐటి అవన్నీ చూసుకుంటాను. మనమే బీజేపీ మీటింగ్ పోయేది, బీజేపీ నరేంద్ర మోడీ వస్తుండు, రేపు వస్తుండు, పోయేది ఎవరంటే మనమే. డీసీఎంఏకే దళితులమే. 200, 300 ఓ కోట సీసా. ఒకటి నేను అడుగుతున్నా ఇక్కడ అంటే మనకు తెలుసు, మీకు సంబంధం లేదండి. మనం ఇక్కడ ఉన్నాం బీజేపీ. ఇప్పుడు బొక్క నరసింహారెడ్డి ఉన్నాడు బీజేపీ అధ్యక్షుడు, అలా భార్య డీసీఎం లెక్కుతుందా? మా ఊరు ఎల్మటి దేవేందర్ రెడ్డి ఉన్నాడు, అలా భార్య డీసీఎం లెక్కుతుందా? మనల్నే ఎక్కేది మనోళ్ళే, కానీ అలా నివారించాల్సింది ఎవరు? మనమే. 200 కూలిపో, 200, 300 ఎందుకు పోతున్నావు నువ్వు, పోకు అని చెప్పేసి మన బస్తీలో మనం కట్టడి చేసుకుంటే ఆగుతుంది తప్ప మీటింగ్ సక్సెస్ కావద్దు అని అంటే పోయే దళితులే. ఇంకొకటి, 400 సీట్లు వస్తే ఏం చేస్తాడు మోడీ, ఏం చేస్తాడు మోడీ అని. మోడీ చేయాల్సిందంతా చేసేసిండు, చేయాల్సిన అన్నీ చేసేసిండు. ఎక్కడైతే క్రిస్టియన్ సంస్థలు ఉన్నాయో క్రిస్టియన్ సంస్థలకు మొత్తం డబ్బులు రాకుండా, మొత్తం దేశంలో ఎక్కడ కూడా క్రిస్టియన్ సంస్థలకు డబ్బులు రాకుండా ఆపేసిండు. ఈరోజు మణిపూర్లో బట్టలిప్పి కొడితే కూడా ఒక్కరోజు పోయి పరామర్శించిన దిక్కు లేదు మోడీకి. ఎందుకు అని అంటే అక్కడ ముందే చెప్తున్నాడు ఆయన, ఏం చేస్తాడు, నేను ఏం చేయాలనుకుంటున్నాం. ఈరోజు మనం అనుకుంటున్నాం క్షణాలలో అంటే రోజులలో రామ మందిరం కట్టేసిండు. బాబరీ మస్జిద్ పక్కన పోయింది, రామ మందిరం కట్టేసిండు. రామ మందిరానికి వేల కోట్లు వచ్చినాయి, ఇంకా మిగులుతున్నాయి వేల కోట్లు. అంటే హిందూ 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 హిందూ. ఇంకోటి, మనం హిందువులం కాదా? మనం హిందువులం కాదా? మనం ఒక్కటి కందుకూరు కానీ ముచ్చాలర కానీ ఉన్నారు. నేను చెప్తున్నా, గుడికాడ యజ్ఞం పెడితే మనల్ని కూర్చొని ఇస్తారా? ఎందుకు కూర్చొనియారు? మనం హిందువులమే కదా, మనం బొట్టు పెట్టుకుంటాం కదా, మనకు పూజ చేస్తున్నాం కదా, ఎందుకు కూర్చొనియారు?
ఇది మోడీ. మోడీ ఏం చేస్తాడు అనుకుంటే చాలా చేసిండు. రైల్వే ప్రైవేట్ చేసిండు. ఎల్ఐసి పేదోడికి ఉండే ఎల్ఐసి ప్రైవేట్ పరం చేసిండు. ఇంకా నీచంగా దిగజారి, వాస్తవానికి మా చెల్లెళ్ళు ఉన్నారు ఏమనుకోవద్దమ్మా, చెప్పొచ్చు, నీచంగా దిగజారి సుప్రీంకోర్టును కూడా మేనేజ్ చేసి ఒక భార్య ఎక్కడైనా ఇష్టం వచ్చినంత పడుకోవచ్చు చట్టం తీసుకొచ్చిండు మోడీ. అంటే నా ఇష్టం, ఒక భార్య అంటే మన హిందూ సాంప్రదాయ ప్రకారం కానీ భారతదేశంలో ఎంత గౌరవిస్తాం, చట్టాలను ఎంత గౌరవిస్తాం, అది ఏంటంటే నా ఇష్టం. ఇట్లాంటి చట్టాలను తీసుకొచ్చినోడు రేపు రాజ్యాంగాన్ని ఏం మారుస్తా మారుస్తా అనడం ఏంది అని అంటే, ఇంకోటి మనకు తెలియాల్సింది ఒకటి, ఒకే భాష, ఒకే జెండా, ఒకే దేశం. అంటే ఈ దేశంలో క్రైస్తవులు ఉండొద్దు, ముస్లింలు ఉండొద్దు, ఏదైనా ఏమన్నా బ్రాహ్మణ్స్ వాళ్ళే ఉండాలి, గుళ్ళు ఉండాలి, పూజలు ఉండాలి. ఇదే క్రిస్టియన్స్ ఉండొద్దు, ముస్లిమ్స్ ఉండొద్దు చెప్తున్నా. అలా క్లియర్గా చెప్తుండు, ఒకే భాష, ఒకే జెండా, ఒకే నినాదం. మనకు అర్థమైతలేదా? రేపు 400 సీట్లు వస్తే నిజంగా చెప్తున్నాను, ఇట్లాంటి మీటింగులు పెట్టుకుంటే కూడా కాల్చి చంపేస్తారు మనలో. ఉగ్రవాదులు వీళ్ళు దేశానికి ఉగ్రవాదాన్ని నేర్పించి వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి మమ్మల్ని కాదు సార్, మేము మీలాంటి వాళ్ళని కాల్చి చంపేస్తారు. ఎందుకంటే దేశాన్ని వీళ్ళు కాపాడట్లేదు, దేశానికి ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అనేక చట్టాలు ఉన్నాయి. ఈరోజు ఇందాక నరసింహన్న చెప్పిండు, ఎస్సీ ఎస్టీ చట్టం ఎప్పుడో పోయింది. ఇంతకుముందు ఎస్సీ పోయి ఒక కంప్లైంట్ ఇస్తే 24 అవర్స్లో అరెస్ట్ చేసి పంపించేది, జైలు పంపించేది. లేదు, ఇప్పుడు మార్చేసి మేము ఎంక్వైరీ చేస్తాం, మేము అది చేస్తాం. ఎక్కడ ఓ ఏడిగో మొత్తం రామ. నిన్న మొన్న మీరు గమనించదో లేదో, ప్రతి ఇంటికి శ్రీరామ శ్రీరామ అని మనకి ఇష్టం లేకున్నా సరే శ్రీరామ అని చెప్పేసి మన ఇంటికి వచ్చి వాళ్ళు శ్రీరామ అని వేసారు. మనం జై భీమ్ అని వేస్తున్నామా? జై భీమ్ అని మన మన ఏనిస్తారా? జై భీమ్ అని చెప్పేసి మనకు ఒక పోస్టర్ తయారు చేసుకుందాం, ప్రతి ఇంటికి వేద్దాం. వాళ్ళు ఏనిస్తారా? ఏనియరు. జై భీమ్ ఎక్కడరా తీసేయరు అని చెప్పేస్తారు వాళ్ళు క్లియర్గా. ఎందుకు అని అంటే మన వాళ్ళే, మనోళ్ళు, నాలాంటి వాళ్ళే, నేనే ఓ తొత్తుగా మారి నడిపిస్తున్న జనాన్ని. కాబట్టి ఎవరు ఊళ్ళరా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటేనే బాగుంటుంది. నిజంగా నేను ఒక్కటి గర్వంగా నేను చెప్పుకుంటా, దెబ్బడ కూడా నాది, దెబ్బడ కూడా వచ్చేసి విలేజ్, నా దెబ్బడ కూడా ఎస్సీలు మాత్రం మా ఎస్సీ సెక్షన్లో ఒక్కరు కూడా బీజేపీలో పోరు. బీజేపీలో ఎవరైనా పోతే మా కమిటీలకు తీసుకొచ్చి కొడతాం, ఇప్పటికీ ఆ సిద్ధాంతం ఉంది మా దగ్గర. మా కమిటీ ఎవడన్నా బీజేపీ కాండు వేసుకుంటే అలా తల్లిదండ్రులు నన్ను పిలిపించి కొడతాం, మా దగ్గర కొడతాం, ఖచ్చితంగా కొడతాం. ఎందుకు అని అంటే వాళ్ళు వేస్ట్, బీజేపీ వాళ్ళని నమ్మము. కాబట్టి అట్లాంటిది ప్రతి గ్రామంలో జరిగితే కూడా మంచిది. మేము ఏదన్నా మనము కానీ ఈ సమయము ఎప్పుడో పెట్టేది ఉండే, ఇప్పుడు పెట్టింది కాబట్టి సరే ఈ సమయానికైనా అందరూ మీరందరూ గౌరవించి దీన్ని ప్రెస్ కానీ అట్లాంటివి ఇచ్చే నరసింహ గారు మీరు ప్రెస్ కానీ అట్లాంటివి ఇస్తే బాగుంటుంది. మనము కాంగ్రెస్ ఇందాక మీరు క్వశ్చన్ చేసింది, కాంగ్రెస్కే ఎందుకు వేయాలంటే టీఆర్ఎస్కు ఓట్లు వేస్తాం. టీఆర్ఎస్ కేసీఆర్ ఇప్పుడు ఎవరిని తిడుతుండు? మోడీని తిడుతుండు. నా బిడ్డను జైలు వేసారు, మోడీని తిడుతుండు. మరి ఈ టీఆర్ఎస్ కోట్లు వేస్తే ఎంపీలు ఎక్కడ సపోర్ట్ చేయాలి? బీజేపీకి అయితే చేయరు కదా. టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి అయితే చేయరు. ఎందుకంటే నా బిడ్డను జైలు వేసిన కేసీఆర్ని తిడుతుండు, ఎవరు సపోర్ట్ చేయాలి? మళ్ళీ కాంగ్రెస్కే చేయాలి. చేయరు. తటస్థంగా ఉంటాడు ఆయన, చెయ్యడు, కానీ తటస్థంగా ఉంటాడు. కానీ మనం ఓటు వేసేం లాభం మరి? ఇప్పుడు మన ఓటు అనేది ఒక విలువ అని మనం అనుకుంటున్నాం. అదే తటస్థంగా నేను ఎవరు సపోర్ట్ చేయను అన్నప్పుడు నువ్వు ఓటేసేం లాభం? బీజేపీకి మనం ఓట్లు వేయము, కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ పోని మనోళ్ళని ఉన్నారు, మనోళ్ళని ధర్మ సమాజ్ పార్టీ ఓ నాయకుడు వచ్చి ఒక పెద్ద మీటింగ్ పెట్టి దళితులమంతా ఏకం కావాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ ఆ తీసుకొని పోయిపోయి ఎవరు చెప్పాడు? ఆ చెప్పుల గుర్తు తీసుకున్నాడు. ఆ చెప్పుల గుర్తు తీసుకున్నాడు. ఎవరు చెప్పిండు ఆయనకు? ఇప్పుడు ఎవరిని ఇంట్లో సంప్రదించి ఏదైనా తీసుకునేది. కాబట్టి ఏదేమైనా ఈసారి కాంగ్రెస్కు ఓటేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం.